నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామంలోని రేషన్ షాపు నెంబర్ నలభై రెండు డీలర్ అక్రమాలకు పాల్పడుతున్నట్లు గుర్తించారు. ఆ షాపుపై వచ్చిన ఫిర్యాదులతో గురువారం సాయంత్రం విజిలెన్స్ అధికారులు ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. పలు రికార్డులు తనిఖీ చేశారు. రికార్డుల ప్రకారం వారికి నెలవారీ కోటా కింద ఇచ్చిన బియ్యం కంటే పదమూడు వందల కిలోల బియ్యం తక్కువగా ఉన్నట్లు గుర్తించారు. ఇంకా గతంలో ఏవైనా అక్రమాలకు పాల్పడ్డారా, ఇతర వివరాలు తేల్చేందుకు పాత రికార్డులను సైతం స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా తహసీల్దార్ కృష్ణప్రసాద్ మాట్లాడుతూ విజిలెన్స్ అధికారుల తనిఖీల్లో రేషన్ బియ్యం పదమూడు వందల కిలోలు తక్కువగా ఉండడంతో సంబంధించిన డీలర్ పాలెపు హేసీబా మీద సిక్స్ ఏ కేసు నమోదు చేసి షాపును సీజ్ చేసినట్లు తెలిపారు. మిగిలి ఉన్న స్టాకును సంబంధిత వీఆర్ఓకు అప్పగించడం జరిగిందన్నారు. ఈ విషయంలో లోతుగా విచారణ చేస్తే మరికొన్ని లోపాలు, అక్రమాలు బయటపడే అవకాశమున్నట్లు తెలుస్తోంది.
విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ వారు F P shop number forty two Kothur Indukurpet పై దాడి చేసి అక్కడ స్టాక్ వ్యత్యాసం ఉన్నందువల్ల వాటిని ఐడెంటిఫై చేసి ఆ షాప్ను సీజ్ చేసి సిక్స్ ఏ కింద బుక్ చేయడం జరిగింది. ఇక్కడ వాళ్ళు ఫోర్టీ ఫైవ్ రైస్ పన్నెండు వందల డెబ్బై కేజీలు అనగా ఇరవై ఐదు బస్తాలు, ఇరవై ఆరు ఇరవై ఆరు బస్తాలు సగం అంటే ఇరవై ఆరు బస్తాల వ్యత్యాసం ఉన్నట్లు గుర్తించడం జరిగింది. తద్వారా ఆ షాప్ను సీజ్ చేసిన తర్వాత అక్కడ సీజ్డ్ స్టాక్ను సంబంధిత రెవెన్యూ గ్రామ రెవెన్యూ అధికారికి అప్పగించడం జరిగింది. మొత్తం సీజ్డ్ స్టాక్ మనకి ఆరు వేల వంద కేజీల బియ్యం, అదేవిధంగా నాలుగు వందల పదమూడు ప్యాకెట్ల షుగరు, రెండు ప్యాకెట్లు రాగి, రెండు ప్యాకెట్లు జాగరి అంటే బెల్లం, ఈపాస్ మెషిన్ను, అదేవిధంగా వెయింగ్ స్కేల్ కూడా వాళ్ళు సీజ్ చేసుకొని వాటిని సంబంధిత విఆర్ఓ గారికి అప్పగించడం జరిగింది కస్టోడియన్గా. వీటి విలువ మొత్తం రెండు లక్షల ఎనభై ఏడు వేల తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది రూపాయలుగా విజిలెన్స్ వాళ్ళు గుర్తించడం జరిగింది. కాబట్టి ఎవరైతే ఈ షాప్ నడుపుతున్నారో పాలెపు హెప్సిబా అనువారు ఈ షాప్ని పొదుపు గ్రూప్ తరఫున ఎంపికై నడుపుతున్నారు. ప్రస్తుతం వారు వారు ఈ సిక్స్ ఏ కింద కేసు కింద బుక్ అయినందువల్ల వారిపై తదుపరి చర్యల కొరకు ఉన్నతాధికారులకు నివేదిక పంపడం జరుగుతుంది. Thank you.
Hi Nellore, please subscribe to N three T V.
Akshaya Tritiya అష్టైశ్వర్యాల పండుగ, బంగారు పండుగ. బంగారం ధర పెరుగుతోందని చింత ఎలా? సిఎంఆర్ జ్యువెలరీ ఉందిగా మన చెంత. ఇక బంగారం ధర మీ చేతిలో. అక్షయ తృతీయ అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది. అక్షయ తృతీయ సందర్భంగా సిఎంఆర్ జ్యువెలరీలో మీకు నచ్చిన ఆభరణానికి అడ్వాన్స్ పే చేసి అడ్వాన్స్ ఇచ్చిన రోజు ధర లేక డెలివరీ తీసుకునే రోజు ధర ఏ రోజు తక్కువ ధర ఉంటే ఆ రోజు ధరతో మీరు ఎంపిక చేసుకున్న బంగారు ఆభరణం మీ సొంతం చేసుకోండి. అక్షయ తృతీయ సందర్భంగా బంగారు ఆభరణాల తరుగుపై ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ భారీ తగ్గింపు, మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ తగ్గింపు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. బంగారు ఆభరణాల మార్పిడిపై గ్రాముకు రెండు వందల యాభై రూపాయలు అధికంగా పొందండి.
ఈ ఆఫర్ ఏప్రిల్ ఏడు నుండి ముప్పై వరకు మాత్రమే. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కాసులు, గోల్డ్ కాయిన్స్ కు ప్రత్యేక కౌంటర్ కలదు. విచ్చేయండి సిఎంఆర్ జ్యువెలరీ, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.